అనుకున్నారు కానీ నేను ఇప్పుడు ఒక సాక్ష్యాన్ని తీసుకొచ్చిన చూడు. ఆదాయం అధోగతి, ఇక చూడురి, ఇక చెప్పుర్రి. రాష్ట్ర ఖజానాకు భారీగా తగ్గిన రాబడి, నిరుడితో పోలిస్తే 7,000 కోట్ల తగ్గుదల. తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలిసారి క్షీణత. నిరుటి కన్నా 7% తగ్గిన ఆదాయం. కోవిడ్ కష్టకాలంలోని ఆదాయ వృద్ధి నమోదు. ఒక కుటుంబానికి గత సంవత్సరం వచ్చిన సంపద కన్నా ఈసారి ఎక్కువ వస్తుందనే బాగుపడుతున్న ఏది ఎక్కువ వస్తే నిరుడు సంవత్సరం కన్నా ఈసారి ఎక్కువ వస్తే బాగుపడుతున్నట్లు లెక్క. ఇదే సూత్రం రాష్ట్రానికి దేశానికి వర్తిస్తుంది. గతంతో పోలిస్తే ఒక రాష్ట్ర ఆదాయం ఏటికేటి వృద్ధి చెందుతూనే ఆర్థికంగా వృద్ధి చెందుతున్నట్లుగా లెక్క. కానీ నిరుడితో పోలిస్తే ఈ 8 నెలల్లో తెలంగాణ ఆదాయం అత్యంత దరిద్రంగా పడిపోయింది. నేను చెప్తానా చూడుర్రి, 2020-21లో 39.78 కరోనా సమయం, 2021-22 42.57%, అంటే కరోనా సమయంలో 3% పెరుగుదల వచ్చింది, గుర్తుపెట్టుకోరు. 2022-23 42 నుండి ఏకంగా 50.05, అంటే దాదాపుగా 8% పెరుగుదల వచ్చింది. దాని తర్వాత 2023-24 51.3%, ఒక్కటే శాతం పెరుగుదల వచ్చింది. ఇక ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా డబేల్ అనేది మొత్తం ఆదాయం అంతా మొత్తం పడిపోయింది. ఇక చూడు 2024-25, 2021-22 46.69%కి వచ్చిపోయాయి. ఇక చూడురి 2024-25 46.5%. ఇక్కడ చూడుర్రి కోట్లల్లో చూద్దాం, 2,21,242 కోట్లు ఈ ఏడాది ఆదాయ లక్ష్యం. 8 నెలల్లో వచ్చింది ఎంత? 1,03,300 కోట్లు, అంటే 46.69%, అంటే 1,00,000 కోట్ల రూపాయల ఆదాయం తగ్గింది. నిరుడితో పోలుద్దాం ఒక్కసారి. 2023-24లో వచ్చిన ఆదాయం 1,11,141.37 కోట్లు. 2024-25లో వచ్చిన ఆదాయం 1,03,300.04 కోట్లు, తగ్గుదల 7,841.33 కోట్లు, అంటే 7.05% తగ్గుదల. ఐదేండ్లలో నంబర్ 1 రాష్ట్ర ఐదేండ్లలో నవంబర్ నాటికి రాబడి శాతం ఇలా ఉంటే ఇప్పుడు ఇంతలా తగ్గిపోయింది. అంటే ఎనుముల రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదాయం అనేది ఈ స్థాయిలో ఉన్న ఆదాయం అంటే ఒకసారి మీరే చూడండి ఎట్లా అంటే ప్రతిసారి ఆదాయం అనేది ఇలా ఇలా స్టెప్ బై స్టెప్ మెట్లెక్కినట్టుగా పైకెక్కినట్టుగా పెరగాలి. కానీ ఈసారి ఆదాయం ఏంటంటే మెట్లు దిగినట్టుగా ఆదాయం అనేది పడిపోయింది. అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి గారికి పరిపాలనా దక్షత కానీ పరిపాలన మీద ఇన్కమ్ సోర్స్కి సంబంధించి అంటే పరిపాలన వ్యవస్థలో అడ్మినిస్ట్రేషన్ విషయంలో తనకు పూర్తిగా కూడా అవగాహన లేదు. దాంతోపాటు పూర్తిగా రాష్ట్రాన్ని మొత్తం ఆగమాగం చేసిండు అని చెప్పడానికి ఒక ప్రధానమైన అంశం. అంటే కేవలం 2023-24 సంవత్సరానికి అచ్చటాలకు 2024-25 వరకు ఇంకా దారుణంగా పడిపోతుందండి. 25లో ఇంకా దారుణంగా ఉంటుంది. 46 అప్పటి వరకు 32% పడిపోయినా ఆశ్చర్యం లేదు. అంటే పరిపాలన అనేది ఒక విజన్ ఉండాలి, ఒక ప్రణాళిక ఉండాలి. దాని మీద ప్రతి దాని మీద శాఖ గురించి తెలియకపోతే చెప్పండి రా నాయన, నేను తెలుసుకుంటా, తెలుసుకొని పూర్తి స్థాయిలో కూడా మేము చేస్తామనేటట్టు ఉండాలి. కానీ ఇంత దారుణంగా తడి అయిపోయింది అంటే ఒకసారి మీరే ఆలోచించాల్సిన విషయం. ఇక దాంతో పాటుగా RRR ఉత్తర భాగానికి టెండర్లు, టెక్నికల్ ఫైనాన్స్ బిల్లను ఆహ్వానించిన కేంద్రం. ఫిబ్రవరి 14కు గడువు, 15న బిల్ల ఓపెన్.